Hello friends, good morning. ఈరోజు ఇంకొన్ని క్వెరీస్ అంటే డౌట్స్ మీద నేనైతే వీడియో పోస్ట్ చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఈ వీడియోలో మీరు అడిగిన డౌట్ ఉండొచ్చు, వేరే వాళ్ళు అడిగిన డౌట్ ఉండొచ్చు, అదే డౌట్ మీకు ఫ్యూచర్లో రావచ్చు, ఆల్రెడీ వచ్చి ఉండొచ్చు. ఓకేనా? అందుకని ప్రతిదీ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. నేను కొత్తగా నేర్చుకునేటప్పుడు ఇలా ఎవరు చెప్పలేదండి, నిజంగా చెప్తున్నాను. వీడియోస్ చూసే నేర్చుకున్నాను, కానీ ఇలా డౌట్స్ మీద మాత్రం వీడియో రూపంలో ఎవరు చెప్పలేదన్నమాట. ఇలా చెప్పడం వల్ల మనకి ఏంటంటే చాలా డౌట్స్ అనేవి క్లారిఫై అవుతాయి, మనకి వచ్చే డౌట్స్ కూడా క్లారిఫై అయిపోతాయి, మనకి ఎక్కడ వర్క్ స్టాప్ అవ్వదు, ఇంకా ఇంట్రెస్ట్ బాగా పెరుగుతుంది అనమాట. అయితే నేను ఇలాగ డౌట్స్ అడిగినా కూడా కొంతమంది రిప్లై ఇచ్చేవారు కాదు. అప్పట్లో నేనేం ఫీల్ అవ్వలేదండి బ్యాడ్ గా, కానీ ఇప్పుడు అర్థమవుతుంది అనమాట. చాలా మంది అడిగినవి అడుగుతారు కదా, వాళ్ళు కూడా విసుగెత్తిపోయి ఉంటారు నాకు తెలిసి, అందుకనే. కానీ నాకు అసలు అంటే టైప్ చేస్తుంటే మెయిన్ ప్రాబ్లం ఇక్కడ ఏంటంటే టెక్నికల్ ఎర్రర్స్ వస్తున్నాయండి. ఒకసారి అయితే అరగంట సేపు కూర్చుని మొత్తం కూడా రిప్లై ఇచ్చుకుంటూ వెళ్తే మొత్తానికి ఎర్రర్ వచ్చేసి ఏది కూడా రిప్లైస్ వెళ్ళలేదన్నమాట. నాకు చాలా బాధ అనిపించింది, ఇంత కష్టపడి పెట్టాను, వాళ్ళకి వెళ్ళలేదు, నా టైం వేస్ట్ అయిపోయింది. సో దానికన్నా ఇలా వీడియో రూపంలో చెప్తే ఒక వీడియో అయినా దక్కుతుంది కదా అని చెప్పేసి స్టార్ట్ చేశాను అనమాట. లేకపోతే నేను రిప్లైస్ ఇచ్చేదాన్ని, కానీ రిప్లై ఇస్తుంటే ఒక్కొక్కసారి టెక్నికల్ ప్రాబ్లం వల్ల అప్డేట్ అవ్వట్లేదు, అది అలాగే క్వెరీ క్వెరీ కిందే ఉండిపోతుంది. సో అందుకనే ఇలా స్టార్ట్ చేశాను. అయితే నేను ఏం చేసేదానంటే కొత్తలో అదే టైలరింగ్ నేర్చుకునేటప్పుడు కింద డౌట్స్ అడుగుతారు కదా, వాళ్ళ డౌట్స్ కి రిప్లై ఇస్తారు కదా, అది కూడా చూసేదాన్ని. నా డౌట్ కి రిప్లై వచ్చిందా లేదా అని కాకుండా వేరే వాళ్ళ డౌట్స్ కి ఇచ్చిన రిప్లై కూడా చూసేదాన్ని అనమాట. దానివల్ల మనకి ఫ్యూచర్లో ఏమైనా అలాంటి డౌట్లు వస్తే క్లారిఫై అవుతాయని. సో మీరు కూడా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకోసమే, నా కోసం కాదు. ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు చాలా బాగా చెప్తున్నారు. నేను మీ మొదట్లో బ్లౌజ్ కుట్టడం బాగా సెట్ అయింది. Thank you అక్క, thank you very much, thank you so much అండి. చాలా చాలా మంది సక్సెస్ అయ్యారండి. నిజం చెప్పాలంటే నాకు ఎంతమంది వీడియోస్ చూస్తున్నారని ఇంపార్టెంట్ కాదండి, ఎంతమంది నేర్చుకుని వెళ్ళారనేది నాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. అయితే కొంతమంది ఎలా ఫీల్ అవుతారంటే, ఈమెకి 1,00,000 మంది ఉన్నారు, కనీసం 10,000 మంది అన్నా చూడట్లేదు, బాగోదేమో అని ఫీల్ అవుతారు. కానీ నా ఫీలింగ్ అలా ఉండదు. ఆ 1,00,000 మందిలో 90,000 మంది వెళ్ళిపోయారు నేర్చుకున్న తర్వాత ఇంకా వీడియోస్ చూడాల్సిన అవసరం ఏముందండి? నేనన్నా అంతే కదా. ఇప్పుడు నేనేమైనా వీడియోస్ చూస్తున్నానా వేరే వాళ్ళవి? నాకే వచ్చేసింది. నేను ఒక 10 మందికి నేర్పించే స్టేజ్ లో ఉన్నప్పుడు నాకు వేరే వాళ్ళ వీడియోస్ తో పనేముంది? అప్పట్లో నేర్చుకున్న వాళ్ళ వీడియోస్ ఇప్పుడు వరకు చూడే చూడట్లేదు. ఇప్పుడు ఇది కూడా నా వీడియోస్ కూడా అంతే కదా. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి ఇలా చెప్పినప్పుడు. అయితే ఇక్కడ మెయిన్ మన ఛానల్లో అయితే మాత్రం కంపల్సరిగా మీరు ఆపకుండా 3 నెలలు చూస్తే మాత్రం కస్టమర్స్ బ్లౌజ్ కుట్టేంత స్టామినా అయితే మీకు వస్తుంది. అది నాది గ్యారంటీ. ఓకేనా? కటింగ్ పేపర్ ఇస్తారా మ్యామ్? మీ వీడియోస్ చూస్తున్నా మేడం. ఇస్తానండి, నేను అదే అనుకుంటున్నాను అనమాట. చాలా మంది నిన్న నుంచి కామెంట్స్ మీద కామెంట్స్ చేస్తున్నారు ఇన్స్టాగ్రామ్ లో, పర్సనల్ గా ఈ కామెంట్స్ లో నాకు కటింగ్ పేపర్ పంపించండి అని. అయితే కొరియర్ ఛార్జెస్ మరి కటింగ్ పేపర్ అనేది బరువు ఎక్కువ ఉండదు కదా, అదే ఆలోచిస్తున్నా ఎంత పడుతుంది ఏంటి, రీజనబుల్ గా ఉంటుందా, మీకు కూడా బర్డెన్ అవ్వకూడదు, నాకు కూడా టైం వేస్ట్ అవ్వకూడదు కదా, మంచి పేపర్స్ తీసుకురావాలి, అవన్నీ నేను కొంచెం గ్యాదరింగ్ చేస్తున్నాను. సో అవి క్లారిటీ అయితే నేను పేపర్ కటింగ్ పంపిస్తే మీరు ఆ పేపర్ మీద అదే మార్కింగ్ వేసుకుని మీరు బ్లౌజులు కట్ చేసేసుకోవచ్చు. స్టిచ్చింగ్ ఏం ఉండదండి, అంతా ఒకే మెథడ్. కటింగ్ ఒకటే చాలా డిఫరెంట్ అనమాట. బాడీని బట్టి, మన షోల్డర్ని బట్టి. కొంతమందికి షోల్డర్ ఎక్కువ ఉంటుంది, ఆర్మ్ రౌండ్ తక్కువ ఉంటుంది, చెస్ట్ తక్కువ ఉంటుంది, నడుము ఎక్కువ ఉంటుంది, నానా రకాలుగా ఉంటుంది అనమాట. కాబట్టి బండ గుర్తులు అంటూ ఉండకూడదు. మీరు మెజర్మెంట్స్ పంపిస్తే నేను కటింగ్ చేసి పార్సల్ చేద్దామని అనుకుంటున్నా. అదే నాకు దీని గురించి ఎక్కువ తెలియదండి, మరి టెక్నికల్ గా అయితే తెలీదు, కానీ కంపల్సరీ చేద్దాం. అది చాలా బాగుంది మీరు అన్నది. నాకు కూడా నిన్న నుంచి తెగ మెసేజ్లు వస్తున్నాయి. నేను కుట్టి పంపిస్తే మీకు కూడా అసలు రాని వాళ్ళకు కూడా ఇంట్లో డైలీ వేరు బ్లౌజులైనా మీరు కుట్టుకోవచ్చు కదా. మన డబ్బులు మనం సంపాదించుకోకపోయినా పర్లేదు, ఫస్ట్ సేవింగ్స్ ఉంటే చాలు. ఇప్పుడు బయటికి వెళ్ళి ఒక బ్లౌజ్ ఇస్తే, నాకే చూడండి, నాకు ఒకరు శారీ తీసుకొచ్చారు, పీకో ఫాల్కి 60 రూపాయలు, ఓకేనా. దాంట్లో పెట్టుబడి అంతా పోయినా కూడా నా విషయం వదిలేయండి, అవతల వాళ్ళ గురించి చెప్తాను. 60 రూపీస్ తీసుకుంటాను నేను, ఓకేనా. తర్వాత లైనింగ్ ఒక 50 రూపాయలు, బ్లౌజ్ స్టిచ్చింగ్ ఒక 200, 250, 60, ఎంత 310, 320 దాకా కూడా వెళ్ళిపోతుంది పైపింగ్ వేస్తే. అంటే ఆ డబ్బుల్లో కనీసం మీరు 100 రూపాయలు పెట్టుబడి పోయినా మిగతాది ఎంత ఉంటుంది, 200. అంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ కి 200, అదే విధంగా మీరు ఫాల్ ఒక 40 అంత మొత్తానికి 240 రూపాయలు అనేది మీరు సేవ్ చేసుకోవచ్చండి. అదే బయట వాళ్ళకి ఇస్తే ఆ బయట వాళ్ళకి ఇవ్వకుండా మీరే కుట్టుకోవచ్చు కదా. డైలీ వేర్ ఫాల్ పీకోకి పెద్దగా పనక్కర్లేదండి, చేత్తో కూడా పీకోలు చేసుకోవచ్చు తెలుసా. మనకి ఇంట్లో మిషన్ ఉంటే కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ టార్గెట్ నాకు అదే, నేను ఛానల్ పెట్టడానికి మెయిన్ ఏంటంటే మన బ్లౌజులు మనం కుట్టుకోవాలి. నేను అలాగే స్టార్ట్ చేసుకున్నా, ఆ డ్రెస్ నేను కుట్టుకోవాలనుకున్నాను. తర్వాత అనిపించింది నాకు చేతిలో కూడా ఎంతో కొంత మనీ ఉంటుంది కదా, స్టార్ట్ చేద్దాం అనిపించింది, భయం వేసింది, ఇంకా అలవాటు అయిపోయింది. సో ఇప్పుడు చూడండి, నేను యూట్యూబ్ ఛానల్ పెట్టాను, మనకి సిల్వర్ ప్లే బటన్ వచ్చింది, ఆన్లైన్ కూడా స్టార్ట్ చేశాను. కానీ ఏం జరుగుతుందంటే బాగా బల్క్ లో ఆర్డర్స్ వచ్చేస్తున్నాయండి. నేను మా వారు కూడా వద్దంటున్నారు అనమాట, అంత ప్రెషర్ వద్దు, నువ్వు వీడియోస్ లో చేసుకో సరిపోతుందిలే, నువ్వు ఇంత బర్డెన్ తీసుకోక అంటున్నారు అనమాట. వీడియోస్ కూడా డౌట్స్ చెప్పడానికి కూడా టైం ఉండట్లేదు ఆయనకు, అందుకని ఆయన సీరియస్ అవుతున్నారు. ఇంత కష్టపడి నువ్వు నేర్పిస్తున్నావు, ఇంత కష్టపడి నువ్వు నేర్చుకుని యూట్యూబ్ లో ఛానల్ స్టార్ట్ చేసావు, అవతల వాళ్ళకి నిన్ను నమ్ముకుని ఇంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నువ్వు ఇలా డౌట్స్ చెప్పకుండా బ్లౌజ్ కుట్టుకుంటూ కూర్చుంటే వాళ్ళ డౌట్స్ ఎప్పుడు క్లియర్ అయితే అనేసరికి నేను ఇంకా ఆపేశాను అనమాట. లేకపోతే మంచిగా ఆర్డర్స్ కూడా వస్తున్నాయి. సో మీరు కూడా అలాగే సక్సెస్ అవ్వాలని నా కోరిక, ఓకేనా. పెడతాను బ్లౌజ్ ప్యాటర్న్స్ ఫ్యూచర్ లోనే చూద్దాం, దాని మీద డిస్కషన్స్ చెయ్యాలి మా వారితోటి, ఎలాగ ఏంటనేది. ఏదైనా కొత్త స్టార్ట్ చేస్తే ఆయనతోనే డిస్కస్ చేస్తానన్నమాట, మనకు అంతగా నాలెడ్జ్ లేదు. మీరు చెప్పిన పైపింగ్ మెథడ్ ట్రై చేసా, చాలా బాగా వస్తుంది. చాలా మెథడ్స్ ట్రై చేసా, బట్ మీది సింపుల్ the best. నిజంగా చెప్తున్నాను కదా, 100% బెస్ట్ మెథడ్ అండి. చాలా అంటే చాలా సింపుల్ గా ఉంటుంది తెలుసా. ఎంత సింపుల్ అంటే వాము ఇంత ఇంత ఈజీ అంటారు, అంత బాగుంటుంది. మీరు ట్రై చేయండి ఒకసారి, ఓకేనా. ఈ ఛానల్లో పర్టికులర్ గా ఈ టైలరింగ్ ఛానల్లో డౌట్స్ కన్నా కాంప్లిమెంట్స్ ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే అంత బాగా క్లారిటీగా మన బ్లౌజెస్ కటింగ్స్ ఉంటాయి అనమాట.
ఎన్ని వీడియోస్ చూసానో నేను, అందరూ ఆర్మ్ రౌండ్ 6 అనేవారు, కానీ నాకు టైట్ గా వచ్చేసేది. మీ వీడియో చూసాక నాకు హ్యాండ్ కటింగ్ ఎంత బాగా వస్తుందో, thank you so much అక్క అంటున్నాను. చాలా చాలా thanks అండి, చాలా చాలా thanks. మామూలు thanks కాదు, మీరు ఇలా సక్సెస్ అవ్వాలనే నేను ఇంత కష్టపడి చేస్తున్నా. చంక డౌను ఎవరికైనా 6 ఇంచులు, అస్సలు ఎంత పెద్ద పొరపాటు అంటే అది మామూలు పొరపాటు కాదు. నాకు బ్లౌజులన్నీ సర్వనాశనం అయిపోయినాయండి, నిజం చెప్పాను, నిజం చెప్తున్నా. చాలా స్టార్ట్ చేసే చెయ్యక ముందు మాట ఈ మాట, ఎవరికైనా 6 ఇంచులు అనగానే నేను ఎగేసుకుంటూ 6 ఇంచులు పెట్టేశానండి. అంత పెద్ద వాళ్ళు చెప్తున్నప్పుడు పెట్టాలి కదా అని పెట్టేశాను అనమాట వీడియో చూసి. బ్లౌజులు మాత్రం సర్వనాశనం అయిపోయినాయి, మామూలుగా కాదు. నా కస్టమర్లు అయితే ఏంటి కుమారి మొన్నటిదాకా అంత బాగున్నాయి, చెస్ట్ దగ్గర పట్టేసింది, ఇక్కడ పట్టదా మరి వాళ్ళకి. నాదైతే దారుణం అండి నిజంగా. 6 ఇంచులు పెట్టానండి. యాక్చువల్గా నాకు 5.5 అనమాట. ఏ సైజు వాళ్ళకైనా 5.5 కదా, చిన్న సైజు అంటే 30 ఇంచులు నడుము లూజు అలా అంటున్నారు కదా. నాది వచ్చేసి 28 అన్నమాట. 30 లోపు అంటే 6 కదా, 6 పెట్టాను. ఇక్కడికి రావాల్సిన చంక డౌన్ ఇక్కడికి వచ్చిందండి. ఇక్కడికి వచ్చేసి ఇదంతా పట్టేసింది అనమాట టైట్ గా. ఏంది ఇట్లా అయిపోయింది నా బ్లౌజ్ అనుకున్నాను. తర్వాత చూడాలి కస్టమర్స్ దగ్గర నుంచి మామూలుగా రాలేదు, కానీ నా మీద అభిమానంతో ఏమనలేదన్నమాట. ఒక కుట్టు ఇప్పుకున్నాను. ఒక కుట్టు అంటే ఎంత, మనకి దగ్గర దగ్గర హాఫ్ ఇంచు. ఇక్కడ ఒక కుట్టు అంటే ఫోల్డింగ్ మీద పావించు కదా, ఓపెన్ చేసి హాఫ్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు, 1 ఇంచు డిఫరెన్స్ అనమాట. వద్దురా బాబు 6 ఇంచులు ఇంకొకసారి అని చెప్పేసి ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు మాత్రం చెప్పాను అనమాట, 6 ఇంచులు మాత్రం పెట్టకండి. ఇంకోటి వచ్చేసి ఫ్రంట్ పార్ట్ లో బ్యాక్ పార్ట్ కన్నా 2 ఇంచెస్ ఫోల్డ్ చేసి చేయమంటారు కదా, అది కూడా సర్వనాశనమే, మామూలుగా కాదు. ఇప్పుడు నేనే ఉన్నాను, నా హైట్ వచ్చేసి 13.5 ఉంటుంది. 13.5లో ఖర్చులతో కలిపి 14.5, 14.5లో 2 ఇంచులు ఫోల్డ్ చేస్తా. అప్పుడు ఎంత అవుతుంది మనకి, 12.5 అవుతుంది. 12.5, 12.5కి చిన్న సైజ్ అయితే హాఫ్ ఇంచు, పెద్ద సైజ్ అయితే 1 ఇంచు ఖర్చులు ఇవ్వాలి. సో 12.5లో ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఇస్తే 13 ఇంచులు. 13 ఇంచులు పెడితే మామూలుగా ఉండదండి, మొత్తం పాడైపోతుంది ఫ్రంట్ పార్ట్. నాది వచ్చేసి 11.25. ఎప్పుడైనా సరే ఫ్రంట్ పార్ట్ చెస్ట్ని బట్టి ఉంటది అనమాట. అది ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. మీరు ఎంతన్నా హైట్ ఉండండి, కానీ చెస్ట్ని బట్టే మన ఫ్రంట్ పార్ట్. మీరు 16 ఇంచుల హైట్ ఉన్నా మీ చెస్ట్ అనేది తక్కువ ఉందనుకోండి, అప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది తక్కువ వస్తుంది, బ్యాక్ పార్ట్ కన్నా తక్కువ వస్తుంది. అర్థమైందా? అది ఎక్కువ పెట్టేశారనుకోండి ఇదంతా లూజ్ వచ్చేస్తుంది అనమాట. అంటే ఈ హైట్ ఎక్కువైపోయి చెస్ట్ కావాల్సినంత ప్లేస్ లేక ఎక్కువైపోయి లూజ్ వస్తుంది. అదే తక్కువ పెడితే టైట్ అయిపోయి ఈ భుజం మీద కుట్టు అనేది ఇలా ముందుకు తన్నుకొస్తుంది అనమాట. ఈ చెస్ట్ ఎక్కువైపోయి ఇలా ముందుకు తన్నుకొస్తుంది. అది మ్యాటర్, ఓకేనా? ఇది ఎవ్వరికి తెలియదండి, నేను చాలా ఎక్స్పీరియన్స్ ద్వారా తెలుసుకున్నాను అనమాట. ఓకేనా? మీరు మాత్రం 6 పెట్టి సర్వనాశనం చేసుకోకండి. బ్యాక్ పార్ట్ లో ఆర్మ్ డౌన్ తీసుకుంటాం కదా సిస్టర్, ఆర్మ్ లూజ్ 6, 6, 7 ఉన్న వాళ్ళకి ఎంత పెట్టాలి? ఆర్మ్ డౌన్ 6 ఇంచులు ఉన్న వాళ్ళకి నాకు తెలిసి 5.25 అలా ఉంటుందండి. 7 ఇంచులు ఉన్న వాళ్ళకి 5.5 వస్తుంది చంక డౌన్. ఎల్ షేప్ దగ్గర 1.25 పెట్టాలి, అప్పుడు ముడతలు రావు, మంచిగా బాగుంటుంది. ఓకేనా?
తర్వాత వచ్చేసి హాయ్ సిస్టర్, నేను వీడియోస్ చూసి హ్యాండ్ కటింగ్ ముడతలు రాకుండా బాగా కుదురుతున్నాయి. అసలు ఇది ఒక టర్నింగ్ పాయింట్ అండి. నిజంగా నా ఛానల్లో హ్యాండ్ కటింగ్ అనేది ఒక టర్నింగ్ పాయింట్ అనమాట. ఇలాంటి మెథడ్ ఇంకా ఏ యూట్యూబ్ ఛానల్లో కూడా ఉండదు. అంత పర్ఫెక్ట్ మెథడ్ మంది. చాలా అంటే చాలా సింపుల్, చాలా అంటే చాలా సింపుల్. ఇంకా అసలు ముడతలే రావు, అంత బాగుంటుంది కటింగ్ మెథడ్. చాలా మంది సక్సెస్ అయిపోయారు. 1,00,000 మందిలో 99 మంది, 99,000 మంది సక్సెస్ అయ్యారు తెలుసా. నిజంగా రాకుండా బాగా కుడుతున్నాను, thank you sister. But నా ఆర్మ్ లూజ్ 9.5 ఉంది, బ్లౌజ్ హైట్ 15 ఇంచులు తీసుకుంటున్నాను. కానీ బ్లౌజ్ కంప్లీట్ అయ్యాక షోల్డర్ జారుతున్నాయి, ఫ్రంట్ పార్ట్ కొంచెం లూజ్ గా వస్తుంది. నేను ఎక్కడ మిస్టేక్ చేస్తానో అర్థం కావడం లేదు. ప్లీజ్ షోల్డర్ 5.7 అండ్ చంక డౌన్ 6.7 తీసుకుంటున్నా సిస్టర్, ఎంత తీసుకోవాలి చెప్పండి. 9.5 అంటే మనకి దగ్గర దగ్గర 42 అండి. మీరు ఏం చేయాలంటే నెక్ వచ్చేసి 2.5 తీసుకోండి, ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.7 కరెక్టే, నెక్ వచ్చేసి 2.5 తీసుకోండి, చంక డౌన్ 6.5 తీసుకోండి. 6 మీద 2 గీతలు వద్దు, 6.5 తీసుకోండి. 6.5 తీసుకుంటే మీకు చంక దగ్గర కరెక్ట్గా ఇలా పట్టి భుజాలు జారకుండా ఉంటాయి. అర్థమైందా? ఫుల్ షోల్డర్ 5.7 ఓకే, లేకపోతే 6 ఇంచెస్ తీసుకున్నా పర్లేదు, 6 ఇంచెస్ తీసేసుకోవచ్చండి దీనికి. చిన్న షోల్డర్ మాత్రం 2.5 తీసుకోండి, ఫుల్ షోల్డర్ వచ్చేసి 6 ఇంచులు తీసుకొని చంక డౌన్ 6.5 తీసుకోండి, సరిపోతుంది. ఓకేనా? ముడతలు అయితే రావండి. హ్యాండ్ కటింగ్ సూపర్ మంది. నైస్ అక్క, thank you sister. Side joint మీరు చెప్పినట్టు చేస్తున్నా, కానీ సన్నగా ఉన్న వాళ్ళకి బ్లౌజ్ లూజు అయిపోతుంది అక్క, ఎందుకు అసలు అర్థం కావట్లేదు. అంటే మీరేం చేయాలంటే నడుము లూజు 4 భాగాలు చేస్తాం కదా, వాళ్ళకి చెస్ట్ తక్కువ అనుకుంటా. 4 భాగాలు చేసినప్పుడు ఇక్కడ ఎక్కువ తీసుకోండి, ఫ్రంట్ వెనకాల ఎక్కువ తీసుకుని ఫ్రంట్ పార్ట్ లో నడుము లూజ్ తక్కువ తీసుకోండి. అంటే ఇప్పుడు 28 ఉంది నడుము లూజు, 7 4 28 అంటే మనకి 7 ఇంచులు 7 ఇంచులు 7 ఇంచులు అలా వస్తుంది కదా. అలా కాకుండా ఈ ఫ్రంట్ పార్ట్ లో 6.5, ఈ ఫ్రంట్ పార్ట్ లో 6.5 తీసుకోండి. ఓకేనా? 6.5 6.5 తీసుకున్న తర్వాత మనకి 1 ఇంచ్ మిగులుతుంది కదా, ఆ 1 ఇంచ్ వెనకాల మనకి 8 ఇంచులు అంటే 7.5 7.5 తీసుకుంటే సరిపోతుంది. వెనకాల 7.5 7.5 అంటే 15 ఇంచులు, ఫ్రంట్ వచ్చేసి 6.5 6.5 అలా అడ్జస్ట్ చేసుకోవాలి. నేను దీనికి రూపాయలు చెప్తాను, అంటే వీడియో రూపంలో చెప్తాను. అప్పుడు మనకి ఇక్కడ తక్కువ వస్తుంది, టైట్ బాగా వస్తుంది అనమాట. మీ వీడియోస్ చూసి చూసి కుడుతున్నానండి, thank you so much అండి. చెప్పగా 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 మైండ్ లో సెట్ అయిపోతుంది అనమాట మన వాళ్ళకి. షేప్ బెల్ట్ కటింగ్ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయండి తప్పకుండా, ఎందుకంటే మనకి షేప్ బెల్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలాగే తీసుకుంటేనే కస్టమర్ హ్యాపీగా ఫీల్ అవుతారు. నాకు ఆల్రెడీ స్టార్టింగ్ లో బాగానే పడ్డాయండి ఇలాంటి రిమార్క్స్, నా షేప్ బెల్ట్ ఇంతే ఉంది నువ్వు అంత పెట్టావు అంటారు. అవి బండ గుర్తులు కాదనమాట. ఆది బ్లౌజ్ ఇచ్చినప్పుడు దాని ప్రకారం వెళ్ళిపోవాలి. అక్క నా బ్లౌజ్ 36 సైజు, చంక ముడతలు వస్తున్నాయి, ప్లీజ్ ఒకసారి చెప్పండి. వీడియో రూపంలో చెప్పాలండి దీన్ని. ముడతలు వస్తున్నాయంటే మొత్తం మన మెతలు కట్ చేసి మన మెతలు కుడితేనే ప్రాబ్లం ఉండదు, లేకపోతే కష్టమే.
హాయ్ అక్క, హాయ్ సిస్టర్. సిస్టర్ నాకు డౌట్ ఏమిటంటే ఆర్మ్ హోల్ దగ్గర చంక రౌండ్ ట్యాక్స్ పెట్టినప్పుడు రౌండ్ తక్కువ రాదా, అబౌట్ క్లియర్ చేయండి. నాకు ఏం అర్థం కాలేదండి. ఆర్మ్ హోల్ దగ్గర చంక రౌండ్ TAX tax అంటున్నారు, మరి ఏంటో పెట్టినప్పుడు టక్సా? ఓకే, టక్స్ అనుకుంటా. తక్కువ రాదా? అర్థమైందండి. ఆర్మ్ లూజ్ దగ్గర ఇక్కడ టక్స్ పెడతాం కదా, డాట్ అనమాట, డాట్ పెడతాం కదా, అప్పుడు ఫ్రంట్ పార్ట్ తక్కువ రాదా. అందుకనే నా మెథడ్ లో బ్లౌజ్ కట్ చేసినప్పుడు ఫ్రంట్ పార్ట్ హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ పెడతాను అనమాట. అలాంటి ఏమైనా ఉంటే కవర్ అయిపోతాయి, ఏమైనా మిగిలితే కట్ చేసేసుకోవచ్చని. చాలా మంది అడుగుతారు, మీరు ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ హాఫ్ ఇంచ్ ఎందుకు ఎక్కువ ఇస్తారని. ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు సాల్వ్ అవుతాయండి. స్టార్టింగ్ లో నాకు తక్కువ వచ్చేది, మీ ఇష్టం అది. మీకు నేను చెప్పడం కన్నా ఎక్స్పీరియన్స్ ద్వారా ఫేస్ చేయడమే బెస్ట్ అనమాట. నా మెథడ్ లో మీరు కుడితే మాత్రం, కట్ చేస్తే మాత్రం సైజ్ అని దగ్గర హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి, ప్రిన్సెస్ కట్ కి 1 ఇంచ్ ఎక్కువ తీసుకోండి. హాయ్ అక్క, హాయ్ సిస్టర్. ఎపిసోడ్ 2లో వచ్చిన డౌట్స్ అనమాట, ఇవన్నీ క్లియర్ చేసేస్తే అయిపోతుంది. హాయ్ అక్క, కటోరీ బ్లౌజ్ అండ్ స్టిచ్చింగ్ చెప్పండి, మన ఛానల్లో ఉన్నాయండి. అవసరమైతే నాకు వస్తే మాత్రం వీడియో పోస్ట్ చేస్తాను. ఫ్రంట్ సైడ్ బ్లౌజ్ కి ఆర్మ్ లూజు 8.5 ఉంది, షోల్డర్ 5. ఫ్రంట్ పార్ట్ లో ఆర్మ్ లూజ్ చూడొద్దు, మనం లో తీసుకుంటాం కదా, అది బెస్ట్ కాదు. వెనకాల ఉన్న ఆర్మ్ లూజ్ చూసుకోవాలి మీరు, ఇది wrong process. Arm loose 8.5 ఉంది, షోల్డర్ 5.5 ప్లస్ పావు ఉంది, నెక్ విడ్త్ 2.25 ఉంది, వెనక మీద డీప్ 10 ఉంది, సంక డౌన్ 6 పెట్టిన ఆర్మ్ లూజ్ చెస్ట్ లూజ్ కి మ్యాచ్ అవ్వడం లేదు, ప్లీజ్ ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఆర్మ్ లూజ్ బ్యాక్ పార్ట్ నుంచి తీసుకున్న తర్వాత మీరు నా మెథడ్లో కట్ చేయండి, అప్పుడు చెప్పండి ఏమైనా డౌట్స్ వస్తే. ఫ్రంట్ పార్ట్ లో చూడొద్దు. Next, boat neck with normal blouse కానీ సిస్టర్, అవి అన్ని ఓల్డ్ వీడియోస్ లో ఒకటి ఒక్కోలా అనిపిస్తుంది సిస్టర్, ఇంకొక వీడియో క్లారిటీగా తీయండి. ఓకే అండి, నేను ఎందుకంటే అలాగా వీడియోస్ మారుస్తూ ఉంటానంటే మెథడ్ ఒక్కొక్క మైండ్ సెట్ ఒక్కొక్కలా ఉంటది అనమాట. కొంతమందికి ఒక మెథడ్ అర్థమవుతుంది, ఇంకొంతమందికి ఇంకొక మెథడ్ అవుతుంది, అందరికి ఒక రకమైన మెథడ్ అర్థం కాదనమాట. అందుకే నేను అలాగా మెథడ్స్ పెడతాను. కానీ ఫైనల్ మెథడ్ వచ్చేసి చెస్ట్ లూజ్కి, చెస్ట్ లూజ్ ఎంత ఉంది 30 అనుకుంది, దాంట్లో సగం 7.5, నాలుగో భాగం 7.5కి 5.5 కలిపితే ఫుల్ షోల్డర్ వస్తుంది. ఓకేనా? 7.5కి 5.5 కలిపితే ఫుల్ షోల్డరు. మనకి వెనకాల థ్రెడ్స్ పెట్టుకోవాలనుకుంటే 5 ఇంచులు కలుపుకోండి సరిపోతుంది. అది చాలా మంచి method. Umbrella paper cutting super అక్క. అంటే మొన్న ఒక వీడియోలో చూపించానండి ఒక ఛానల్లో అంబ్రిల్లా కటింగ్, అది చాలా బాగా నచ్చిందంట. మీరు అన్ని ఛానల్ ఫాలో అయితే బెస్ట్ అండి. ఎందుకంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన యూట్యూబ్ ఉంది కదా, ఒక వీడియో పెట్టారనుకోండి, ఆ ఒక వీడియో ముందుకు తీసుకెళ్తుంది అనమాట మీ దగ్గరికి. ఇంకొక వీడియో పెట్టారండి తీసుకెళ్దాం ముందుకి, ఇంకా నన్ను ఆపేస్తుంది. ఎందుకంటే వేరే వాళ్ళని కూడా పైకి లేపాలి కదా, వేరే ఛానల్స్ ని. అందుకుని నేను ఏం చేస్తున్నానంటే మన దగ్గర ఉన్న ఛానల్స్ అన్నింటిలో పెట్టేస్తున్నాను అనమాట. ఏదో ఒక రూపంలో మీకు దగ్గరికి వస్తుందని. కొంతమందికి ఏం కోపాలు వస్తున్నాయంటే అన్ని ఒకే దాంట్లో పెట్టచ్చు కదా, అన్ని ఒకే దాంట్లో పెడితే నేను నా వీడియోస్ అనేది ఆపేస్తుంది అనమాట, ముందుకు వెళ్ళనివ్వదు. వేరే వాళ్ళు కూడా బతకాలి కదా మరి, అందుకుని అప్పుడు నేను పెట్టినా కూడా వేస్ట్ అనమాట. అందుకు నేను వేరే వేరే దాంట్లో పెట్టినప్పుడు మీరు ఫాలో అయితేనే బెస్ట్ అండి, మీ మంచి కోసమే. మీకు ఇంట్రెస్ట్ లేకపోతే ఏం వద్దులే, చెప్తున్నాను అనమాట. హాయ్ అక్క, చాలా పెద్ద మెసేజ్ అండి. హాయ్ అక్క, I'm Shailaja in Vijayawada, Vijayawada నుంచి అంట. నాకు ముగ్గురు అమ్మాయిలు. ఓకే అండి, అయితే మీకు కంపల్సరీ స్టిచ్చింగ్ నేర్చుకోవాల్సిందే, మీరు తప్పదు. మీతో కలిపి నలుగురు. బయట డబ్బులు ఇవ్వాలంటే ఏమైనా ఫంక్షన్స్ వచ్చినా ఏమొచ్చినా కూడా చాలా ఇబ్బంది, మీరు ఖచ్చితంగా నేర్చుకోవాలి. నేను మీ వీడియోస్ చూసి బ్లౌజ్ కుట్టుకోవాలి అనుకుంటున్నా. మీ హ్యాండ్ కటింగ్ చూసి నా బ్లౌజ్ హ్యాండ్స్ కట్ చేశాను, బాగా వచ్చింది. చాలా చాలా thanks అండి. నాకు 34 చెస్ట్, ఆర్మ్ రౌండ్ 7.5, బ్యాక్ నెక్ 7.5, నడుము 30 హైట్ ఇంచెస్, ఎల్బో హ్యాండ్స్. ఒకసారి నా బ్లౌజ్ కటింగ్ చూపించండి. 7.5 అన్నారంటే back neck medium size neck అనమాట. అప్పుడు ఏం చేయాలంటే నెక్ ఎక్కడుందో అక్కడ కింద నుంచి మనం చెస్ట్ తీసుకోవాలి, అంతే. అదొక్కటే గుర్తుపెట్టుకోండి. నెక్ కూడా మీరు ఏ సైజ్ అన్నారు, 34 అన్నారు కాబట్టి 2.25 పెట్టుకోండి. నెక్ 2.25 కన్నా కొంచెం ఎక్కువ పెట్టుకున్నా ప్రాబ్లం లేదు. నెక్ విడుతూ 2.25 కన్నా కొంచెం ఎక్కువ, 2.5 కన్నా తక్కువ సరిపోతుంది. హాయ్ అండి శైలజ గారు, నేను పేపర్ కటింగ్ చెప్తానండి నా ఛానల్లో. ఈ వీళ్ళు ఏంటంటే వేరే వాళ్ళు వచ్చారండి, వేరే వాళ్ళు వచ్చి నా ఛానల్ ఉందని చెప్తున్నారు అనమాట. ప్రాబ్లం ఏం లేదులే కానీ. హాయ్ అక్క, మీ వల్ల నేను చాలా నేర్చుకున్నాను. Thank you so much sister. నాకు అదే కావాలి, మీరు నేర్చుకుంటేనే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. ప్రతి ఒక్కరిని ఒక మంచి టైలర్ కావక్కర్లేదు, మీ కుట్టుకుంటే చాలండి, అంతే. నేను ఒక్కటే కోరుకుంటున్నా, మీరు బయట కుట్టి సంపాదించుకోవాలో లేదా అనేది పూర్తిగా మీ పర్సనల్. అది నేను బయట వాళ్ళు కుట్టి సంపాదించుకోండి అని చెప్పట్లేదు, ఎందుకంటే కొంతమంది ఇంట్లో పర్మిషన్ ఇస్తారు, కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, అది పూర్తిగా మీ చాయిస్. కానీ మీరు నేర్చుకోవాలి, ఖచ్చితంగా నేర్చుకోవాలి. మన బ్లౌజులు మన డ్రెస్సులు మనమే కుట్టుకోవాలి, చాలు, అది ఒకటి చాలు. బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ కటింగ్ లో ఏది లెఫ్ట్ ఏది రైట్ సైడ్ వస్తుందో చెప్పరా? ఫ్రంట్ పార్ట్ మీకు తెలియాలంటే మీరు కటింగ్ చేసిన తర్వాత ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుంటే ఇది రైట్, ఇది లెఫ్ట్, ఇంకా అంతకంటే ఏం చెప్పలేం మనమైనా సరే. ఓకేనా, పెట్టుకుని చూసుకోండి. హాయ్ అక్క, 44 blouse neck shoulder arm down తీసుకోవాలి, ప్లీజ్ చెప్పవా? 44 సైజ్ అంటున్నారు కాబట్టి ఫుల్ షోల్డర్ వచ్చేసి మీరు ఎంత తీసుకోవాలంటే 6 ఇంచులైనా పర్లేదు, నెక్ డీప్ని బట్టి అనమాట. మళ్ళీ మీరు నెక్ డీప్ పెట్టలేదు నాకు, మీరు పాతకు 6 తీసుకోండి, చంక డౌన్ 6.5 తీసుకోండి. నెక్ డీప్ చెప్తే నేను చెప్పేదాన్ని, సో నెక్స్ట్ టైం చెప్పండి. హాయ్ కుమారి గారు, హాయ్ అండి. ఇంకా ఉన్నాయండి ఎపిసోడ్ 2లో అనమాట, ఇంకా చాలా ఉన్నాయి, ఇప్పటికే చాలా టైం అయిపోయింది. సో ఇదండి ఈ రోజు వీడియో. రేపు ఇంకా చాలా మనకి వస్తే చెప్తాను. మళ్ళీ నైట్ కూడా ఒక వీడియో పోస్ట్ చేస్తాను, కటింగ్ వీడియో. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.